హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
విజయ్ దేవరకొండ, రష్మిక నిశ్చితార్థంపై వస్తున్న వార్తలకు టీం స్పష్టత ఇచ్చింది. అక్టోబర్ 4న నిశ్చితార్థం జరిగిందని, ఫిబ్రవరి 2026లో వివాహం జరగనుందని అధికారికంగా వెల్లడించారు. అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో విజయ్ దేవరకొండ, రష్మిక నిశ్చితార్థం గురించి పెద్ద ఎత్తున వార్తలు వినపడుతున్నాయి. ఈ ఇద్దరు నిన్న హైదరాబాదులోని తమ ఇంట్లో కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో నిశ్చితార్థం జరుపుకున్నారు అంటూ వార్తలు హల్చల్ చేశారు. అయితే ఇప్పటివరకు ఎక్కడ కూడా అధికారికంగా ఈ విషయాన్ని ప్రకటించలేదు. అదేవిధంగా వీరి నిశ్చితార్థానికి సంబంధించిన ఫోటోలు కూడా బయటకు రాలేదు. తాజాగా రష్మిక, విజయ్ దేవరకొండ నిశ్చితార్థం గురించి విజయ్ దేవరకొండ టీం క్లారిటీ ఇచ్చారు. ఈ సందర్భంగా విజయ్ దేవరకొండ టీం స్పందిస్తూ, విజయ్ దేవరకొండ రష్మిక నిశ్చితార్థం జరిగిన మాట వాస్తవమే. అయితే ఈ నిశ్చితార్థం అక్టోబర్ 4వ తేదీ శనివారం ఉదయం జరిగిందని వెల్లడించారు. వీరి నిశ్చితార్థం అక్టోబర్ 3వ తేదీన జరిగింది అంటూ సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. కానీ అది నిజం కాదని నేడు ఉదయం నిశ్చితార్థం జరిగినట్లు వెల్లడించారు. అదేవిధంగా వీరిద్దరి వివాహం కూడా ఫిబ్రవరి 2026లో జరగబోతోంది అంటూ విజయ్ దేవరకొండ టీం అధికారికంగా వెల్లడించడంతో అభిమానులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇద్దరి గురించి గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో రకాల వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి. ఇక వీరిద్దరూ మూడుముళ్ల బంధంతో త్వరలోనే ఒకటి కాబోతున్నారని విషయానికి తెలియడంతో అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ క్రమంలోనే సోషల్ మీడియా వేదికగా అభిమానులు ఈ జంటకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వీరి వివాహం వచ్చే ఏడాది ఫిబ్రవరిలో జరగబోతుందని చెప్పినప్పటికీ ఇంకా తేదీ ఫిక్స్ అవ్వలేదని తెలుస్తుంది. అయితే వీరి వివాహం డెస్టినేషన్ వెడ్డింగ్ కానున్నట్లు సమాచారం. త్వరలోనే వీరి పెళ్లికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియనున్నాయి. మరోసారి జంటగా వెండితెరపైకి. ఇక రష్మిక ఇదివరకే రక్షిత్ శెట్టి అనే హీరోతో నిశ్చితార్థం జరుపుకుని కొన్ని కారణాల వల్ల బ్రేకప్ చెప్పుకున్న సంగతి తెలిసిందే. ఇలా ఈ బ్రేకప్ తర్వాత ఈమెకు తెలుగులో కూడా అవకాశాలు రావడంతో టాలీవుడ్ ఇండస్ట్రీలో బిజీ హీరోయిన్గా మారిపోయారు. అయితే విజయ్ దేవరకొండతో కలిసి గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ వంటి సినిమాలలో నటించారు. ఈ సినిమాల సమయంలోనే వీరిద్దరూ ప్రేమలో పడినట్టు తెలుస్తుంది. ఇక త్వరలోనే మరోసారి ఈ ఇద్దరు జంటగా వెండి తెరపై సందడి చేయడానికి సిద్ధమయ్యారు. ప్రముఖ దర్శకుడు రాహుల్ సాంకృత్యన్ దర్శకత్వంలో విజయ్ దేవరకొండ ఇటీవల ఓ సినిమాని ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా పూజా కార్యక్రమాలు కూడా ఘనంగా జరిగాయి. ఈ సినిమాలో విజయ్కి జోడిగా రష్మిక నటిస్తుండటం విశేషం. అభిమానులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న విజయ్, రష్మికల పెళ్లి వార్త ఇప్పుడు నిజం కావడంతో ఆనందానికి అవధులు లేవు. వీరిద్దరూ త్వరలోనే మూడుముళ్ల బంధంతో ఒకటి కాబోతున్నారు.